హాయ్ అండి, రీసెంట్గా మా ఊర్లో జరిగిన జాతర కోసం లీవ్ పెట్టి మరీ ఇంటికి వెళ్ళామని ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. మేము ఎర్లీ మార్నింగ్ మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే మధ్యాహ్నం 12:30 అలా లంచ్ టైంకి ఎగ్జాక్ట్గా నెల్లూరు అయితే చేరుకున్నాం. ఇంకా నెల్లూరులో లంచ్ చేద్దామని చెప్పి నాయుడు గారి కుండ బిర్యానీ చాలా ఫేమస్ కాబట్టి అక్కడికి వెళ్ళాం. ఇంతకు ముందు కూడా మేము నాయుడు గారి కుండ బిర్యానీకి వెళ్ళాము, టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఇక్కడికే ప్రిఫర్ చేసామన్నమాట. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. బయట ఒక బోర్డు పెడతారు, ఏ రోజుకి ఆ రోజు ఏం స్పెషల్స్ ఉంటాయి అని చెప్పి. లోపల అంబియన్స్ అంతా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మరీ హైఫైగా ఉండదు కానీ నార్మల్గా సింపుల్గా బాగానే ఉంటుంది. ఇక్కడ బాహుబలి థాలీ ఫేమస్ అని చెప్పి చాలా మందికి తెలిసే ఉంటుంది. కొంచెం సెటప్ కూడా ఆ రకంగానే ఉంటుంది. ఒక క్రౌన్ షేప్లో కూడా ఒక సెటప్ అయితే అరేంజ్ చేసి పెట్టారు, ఒక ఫ్యామిలీ కూర్చుని తినడానికి. మేమైతే ఈసారి అన్ని రకాలు టేస్ట్ చేయాలని చెప్పి బాహుబలి థాలీనే ఆర్డర్ చేసుకున్నాం. మేము ముగ్గురు ఉన్నాం కానీ బాహుబలి థాలీ తినడానికి కొంచెం హెవీ అవుతుందని తెలుసు. ఈసారి అయితే మా హస్బెండ్ ఇంట్రెస్ట్ మీద థాలీ అయితే ఆర్డర్ చేసుకున్నాం. మిగిలిపోతే పార్సిల్ ఇస్తారా అని ముందే అడిగారు. వాళ్ళు పార్సిల్ ఇస్తామని చెప్తేనే మేమైతే ఇది ఆర్డర్ చేసుకున్నాం. ఫుడ్ వేస్టేజ్ చేయడం ఎందుకులే అని చెప్పి. ఈ థాలీ కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ ఉంటుంది. ఒక పర్సన్ 30 నిమిషాల్లో ఈ థాలీ మొత్తం ఖాళీ చేసేస్తే 1 lakh అయితే గెలుచుకోవచ్చంట. మాలో ఎవ్వరికి అంత సీన్ అయితే లేదు. అంతేకాదు ముగ్గురు కలిపిన ఈ థాలీ మొత్తం కంప్లీట్ చేయలేమని మాకు ముందే తెలుసు. ఇందులో అయితే veg starters, non veg starters, fried రైస్లు, బిర్యానీ, కర్డ్ రైస్, ఇంకా లస్సీ, దాంతోపాటుగా కూల్ డ్రింక్స్ అన్ని రకాలు ఉన్నాయి. రోటీస్ ఇచ్చారు, దాంట్లోకి 2 రకాల వెజ్ కర్రీస్, పన్నీరు ఇంకా కాజుతో కూడా ఇచ్చారనమాట. ఇంకా చికెన్ కర్రీ కూడా ఇచ్చారు. స్టార్టర్స్ అయితే వెజ్లో వచ్చేసి మష్రూమ్ ఇంకా పన్నీర్తో అయితే ఇచ్చారు. ఇంకా నాన్ వెజ్లో వచ్చేసి కంజు పిట్ట స్పెషల్గా ఇచ్చారు. దాంతోపాటుగా చికెన్లో అయితే తందూరి, హరియాలి ఇంకా కబాబ్స్ కూడా ఇచ్చారు. దాంతోపాటుగా మటన్లో కూడా ఒక స్టార్టర్ అయితే ఇచ్చారు. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. వెజ్లో స్టార్టర్స్ అయితే నాకు మరీ అంతగా నచ్చలేదు. Couple chicken dum biryani, egg fried rice ఇంకా కర్డ్ రైస్ కూడా ఇచ్చారు. ఇంకా ఫైనల్గా 2 రకాల లస్సీలు, కూల్ డ్రింక్స్ ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారనమాట. ఓవరాల్గా థాలీ అయితే ఇది. మేమైతే బిర్యానీ, 2 రకాల కర్రీస్ ఇంకా కొన్ని స్టార్టర్స్ అయితే టచ్ కూడా చేయలేదు. అవన్నీ మేము పార్సల్ తీసేసుకున్నాం. ఓవరాల్గా మా థాలీ ఎక్స్పీరియన్స్ అయితే కొంచెం ఫెయిల్ అయ్యామని చెప్పాలి. ఫైనల్గా మేమైతే అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా మధ్యలో రెయిన్ కూడా పడుతూ ఉంది. కాసేపు వర్షాన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. ఇంకా నైట్ వచ్చేసరికి మధ్యాహ్నం పార్సల్ చేయించుకున్న ఫుడ్డే వేస్ట్ చేయకుండా అయితే తినేసాం.